Hi guys, welcome to my channel Mahesh prasanna vlogs.
అందరికీ గుడ్ మార్నింగ్.
మేమైతే నైటే వచ్చేసాము ఇక్కడికి. లాస్ట్ వీడియోలో చూసినారు కదా. అని ఇప్పుడు మార్నింగ్ మా అమ్మ ఏమేమి టిఫిన్ చేసిందో చూడండి. అలానే మేము ఇప్పుడు రాజంపేటకి అయితే వెళ్తున్నాం ఇద్దరం.
ఎన్ని గంటలు లేచినావు చెప్పు ఫస్ట్?
7.
8, 7:45, 8కి లేచినావు. 8కి లేచి ఇప్పుడు 10 గంటలు.
ఇద్దరం అంతే లేచింది.
నేను ఇప్పుడే లేచాను. లేచి కొద్దిగా పని ఉంటే మళ్ళీ ఉండి అత్తలు ఫోన్ చేసింటే మళ్ళీ మాట్లాడి ఇంకా అట్నే కూర్చొని నిద్ర రాకుండా తలకి.
అబ్బా. అని ఇప్పుడైతే మేమైతే రాజంపేటకి వెళ్తున్నాం, కొద్దిగా పని ఉంది ఇద్దరం.
అదే గట్టిగా మాట్లాడ, ఇంకా తినలే కదా అందుకనే అట్ట.
ఇంకా తినలే, ఇప్పుడే మా అమ్మ అక్కడ పెట్టింది, తినాలి వెళ్ళి.
ఇక్కడికి వచ్చితే తలకి చూడు అప్పుడే కళ వచ్చాది నీకు. లేదంటే గమ్మున ముగిద్దాలు ఉంటుంది. ఏం మాట్లాడదాం వద్దా, చేద్దాం వద్దా, చేద్దాం ఏమని. రా తినేసి పోయేతలకి ఇప్పుడే 10:30 అయింది, మళ్ళీ లేట్ అవుతుంది. పోయి రావాలంటే అందులో ఎండ.
ఫోన్ కింద పడిందే.
ఏడా
ఇదా?
కింద పల్ల, ఇది గ్లాస్ పగిలిపోయింది.
నువ్వంతా కురుకు కురుకు పెట్టు ఎలక మాత్రం.
ఏడొక్కరంత కొరిగేతలకి ఇదంతా పోయింది. దానికి ఎవరేం చేస్తారా?
సరే పోతాను.
ఏం చేసింది? దోశ.
పొంగల్ దోశ.
పొంగల్ దోశ కాదు, పొంగనాయ దోశ. అదేలే
పొంగనాయ దోశ.
పొంగల్ దోశ, ఇడ్లీ దోశ.
నీ నాకు ఒకటి, నీకు రెండు, నీకు
దాంట్లో ఉంది, ఒక దాంట్లోనే.
తినండి, ఉండాలి, పిండి ఉండాలి, చూసుకుంటా తినండి. అయిపోతుంది ఉండాలి.
రా.
బెయ్యి కారం వేసేసి బాగుంటుంది అది పొంగనాయ దోశ కారం.
ఫుల్గా తినండి. గట్టిగా ఖాళీ చేయండి, గట్టి ఖాళీ చేయండి.
చట్నీ బాగుంటుంది.
దీంట్లో కారమే బాగుంటుందమ్మా. బాగుంటుంది. పెట్టి పెట్టకతలు కానించి ఇక్కడికి వచ్చే తలకి చూడు లాగేసింది అప్పుడే 2-3 టిప్పులు. ఒక దోశ తినేసాం కదా.
చూపిండా ఇంకొంచెం నేను తీసుకున్నాను.
ఏడు రెండు దోశలు ఉన్నాయి అయ్యా దాంట్లో వేసిన.
అబ్బా ఇలా తింటా.
prasanna నాకు తినిపించాలంట.
నీకు కొంచెం సరిపోతుందా? మనకి ఎంత పెట్టాలంటే
నేను ఎంత దోశ దోశగా తినేదే.
నేను చింపిన నాకు కొంచెం పెట్టవే అంటాడు.
బాగున్నది.
దాంతో బాగా ఇష్టం. మామా రే లడ్డు
రెడీ. ఏం తెచ్చావా?
నువ్వా ఏం చెప్పులు కడుక్కొని ఇప్పుడు పెళ్ళి పోతున్నా? నీదే పెళ్ళే. ఓ లడ్డు ఇద్దరు మామ ఏం ఇప్పుడే నిద్ర లేచినాడు. ఇప్పుడే నిద్ర లేచినాడు వీడు.
ఎవరా? సరే తిన్నావా? బో తిన్నావా?
అరే ఎవరిది బండిది కొత్తదా?
కాదు
లడ్డు నేను ఎక్కుతా, లడ్డు రాంపేట తీసుకుపోతానన్నా.
పో.
ఎక్కుతా సర్దుకో.
దాంట్లో అయితే
ఏడెక్కాను ఏడెక్కాను చెప్పా? చెప్పు ఏడెక్కాను చెప్పురా.
వాళ్ళు ట్యాంక్ ఏమన్నా ఆ డబ్బులు కానీ కంపల్సరీ 500 1000 రూపాయలు అటు పట్టించాను.
పా.
అడుక్కో.
అయ్యి నేను కొత్త చెప్పులు తీసుకున్నా. ఏంది మిన్నకొచ్చవే?
మేము కొత్త చెప్పులు తీసుకుంటే మేము తీసుకోవాలా?
మరి పీతిటివి అబ్బా.
మాది కొత్త డ్రెస్ కదా చూడ, 3000 4000 పెట్టి అది ఎవరు పంపించింది డ్రెస్ నువ్వు చెప్పు.
ఎవరు
ఇది చూడు, ఏడికి పోయినా, రాజంపేటకి పోయినా అదే, కోడూరు పోయినా అదే, పండగ వచ్చినా అదే, నువ్వు వేసుకునే డ్రెస్ అదే.
అంత సీన్లే, అంత సీన్లే. పండకేసుకున్నా అంతే.
అంతే. మొన్న వేసుకోవాలా?
ఎప్పుడు ఎప్పుడు
మొన్న ఒకసారి వేసుకున్నా పోయిన శుక్రవారం. ఏడికి వచ్చేటప్పుడు మళ్ళీ వేసుకోవాలా?
లే లే
ఫోన్ అంటే పెట్టినా ఆడ అంతా పాప చూడు ఏందే ఇంకెవరు నేను తీసి ఎవరు తీసిచ్చారు నీ అంతే కదా.
ఉన్నదిలే పట్టుకో. లేకపోతే తీసి నువ్వు తీసి ఇచ్చేవాడు మాత్రం మాట్లాడుతున్నావు. ఒక జతనే తీసి ఇచ్చింటాను నువ్వా?
పో నువ్వు నువ్వు ఏడికి వచ్చి ఎస్పరం చూడు ఎట్టుంటుందో. చికెన్ కోసం మా అత్తతో గొడవ ఆడుతున్నది. చాలు అర కేజీ చాలు, ఇంకా 2 కేజీలు తింటావా నువ్వే కదా.
ఎవరు తెచ్చా?
కానీ పా ఇంకెక్కువ ఆన్ చెయ్యి. కానీ పా.
ఎంత? రూపాయి కూడా మిగలేని నేను. పెద్ద లచ్చి తెచ్చినట్టు చెప్తాను కానీ నాకు చూడు మంటగా ఉన్నది.
ఏమైందే ఇదా పొద్దున్నే చూడు. అంటే అత్తి పనులు చేసి అట్నే ఉంటుంది, మంచి పనులు చేస్తే బాగుంటుంది. అవసరం లేదు.
సో గ్యాస్ ఇప్పుడైతే మేము రాజంపేటకి వచ్చేసాం.
వచ్చినాము ఇటు దింపి ఆమె ఇంటికి పోతే సరిపోతుంది. ఏడ పొద్దున్నే వాళ్ళు ఉంటారు, ఏడుంటారు చెప్ప. ఏమన్నా అన్నారనుకో వాళ్ళ
ఏదన్నా అంటే భయం తల్లి నాకు.
ఫోన్ పే నెంబర్ చెప్పు, ఫోన్ పే పోయి అంటాడు. కూడా ఫోన్ పేలు కూడా వాడు వాళ్ళు చూడు.
నీకు తెలుసా ఒకసారి ఆడులా ఇక్కడ యాడ ఆపరని పెట్రోల్కి అయితే ఆపుతారు కదా, ఆడు పెట్రోల్ షాప్ దగ్గర ఉన్నారు వాళ్ళు తెలియదు చూడు.
ఏడా ఆడుంటారు. ఏమైంది? మేము పాపం ఎండకి తిరిగి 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 prasanna juice తీపిస్తున్నది, మజ్జిగ ఆరెంజ్.
నువ్వు
ఏంది నువ్వా చిన్నగా తాగు, బాగుంటుంది టేస్ట్. ఏం బాగాలేదా? అదంతా కొత్తిమీర, నీకేం బేరు అది.
తిడిపోయినా దెంగుతారు వచ్చే.
ఏం కాదులే. సుస్మిత హోమ్ రెసిపీ కదా, ఆ సిస్టర్ కానీ చూసింది అనుకో, మీ రాజంపేటకు వచ్చినాం కోటరు నుంచి మేము. ఏం చేద్దాం, మా వైఫ్ ఇక్కడ తీసుకో, నువ్వు నెక్స్ట్ మా కోటరు కదా, మీ రాజంపేటకు వచ్చినాం కాబట్టి మేము. మళ్ళీ ఏదన్నా ఉంటే చేతిలో చెప్పిన మాట వినవు కదా,
ఎంతలో
నీ వాటికి నీదే. సేమచరిక తీసుకుందాం పా, పోయి తీసుకురా నువ్వే పోయి మజ్జిగ తాగేసి. చూడు అప్పుడే సరే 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 పరిగిస్తా పోయింది. చాలు చాలులే,
పై బయట పోయినా
ఇది అంటే ఏం కాదులే,
అదే ఇదేందో అసలు
చాలు చాలులే, అన్ని బయలులే.
పోయినా
20కి 30 రూపాయలకి నువ్వు కానీ లేను అంత బయలే, చాలులే అంతే.
వాళ్ళకే కింద వాళ్ళకే
ఎవరికే తింటాదా అడిగా? నువ్వు 20 రూపాయలు తీసుకుంటా, 40 రూపాయలకి ఆడిచ్చితే ఒప్పుకుంటారు వాళ్ళ ఏదవా? కానీ ఎక్కువ ఇంకా అవి తీసుకోవాలి మళ్ళీ, పని ఉన్నది పా.
రా రా
పోయి మీ ఇద్దరు పోయి రాపని తీసుకురా పని రాలా గీలా పో.
రామస్వామి
మళ్ళీ నేను పా ఇంక బా ఏనో నువ్వు బండి వచ్చావంటే ఏందో ఎగురుకొని ఎగురుకొని పోతున్నావు పోయినా కూడా. పా ఇంక బా,
మేము మర్చిపోతా అట్లయినా
పో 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 తీసుకోపో పోయి. సూపర్గా ఉన్నది ఏడంగా ఆడికన్నా కూడా.
నేను ఇంటర్ చదివిండా 5 ఏళ్ళ నుంచి షాప్ కూర్చున్నా.
సరే సరే వెళ్ళు. ఏ వచ్చారు అన్నీ అవుతారు
మళ్ళా ఇంట్లో
పోతే జమ్మంగా ఏం చేయి చెప్తున్నావే, ఆడి బయటికి పోవాలా, బయటికి పోయి చేజా.
వెనకలు పెట్టినా చూడు, వెనకలు పెట్టినా చూడు. ఈ నాకు ఇచ్చేసి నా ఫోన్ నాకు ఇచ్చేసి
ఏంది పోనా ఇంకేంది అడిగి డబ్బులు
నా డబ్బులు ఇచ్చేసి
ఎంత సంపాదించినావు నువ్వు, ఎంత ఇచ్చినావు చెప్పా, ఎంత ఖర్చు పెట్టినావు అది చెప్పలేదా?
ఆరు
అయిపోయిందా షాపింగ్?
ఏ బొంగులో ఏంది తీసావా?
ఎవరిది బండి? మర్యాదగా ఆటోకరా.
నాది
ఆటో అదే
4 వచ్చి
4 వచ్చి 50. మా పెద్ద మంచాలకి కప్పులు తీసుకుంటే అత్తదేమంది.
పెద్ద మంచాలకే వేసిన
ఏం తగ్గివా?
4 వచ్చే 2 రూపాయలు తగ్గించి
40 తీసుకో.
ఏంది 4 వచ్చి 50 రూపాయలు.
10 10 40 చాలు. కప్పులు తీసుకుని ఆడ పోయి ఫ్రూట్స్ ఏమైనా తీసుకుంటా. కరపచ్చికాయ అడుగుదాం ఎంత చెప్తాడా? బాగానే ఉన్నాయి.
కేజీ 20 రూపాయలు.
కేజీ 20?
ఆడుంది.
పెట్టుకోతే వాళ్ళు తిడతారు ఇట్రా.
ఈ దెబ్బతో తిని నువ్వు లావు అయిపోవాలి అన్నీ ఎటైతే అటగానని ఉన్నేది గిన్నేది అన్నీ.
అయితే చాక్లెట్ తీసి అడిగాను.
ఏయ్ నువ్వు కానీ ఈ మాటకు వచ్చే చాక్లెట్లు చాక్లెట్లు ఏదో ఎవరన్నా ఫ్రూట్స్ జ్యూస్ అవి తాగుతారా లేడీస్ ఎక్కువ.
సరే, 1 కేజీ యాపిల్ కాయలు.
ఏడ పెట్టినావయ్యా? ఏం బ్రదర్? సరే బాగున్నాను.
ఏంటివి ఏంటివి ఆడబెట్టినావు?
ఏమన్నా ఉంగరం ఏదన్నా పెట్టేసాను పెడతా, అన్నీ తీసిచ్చా నీకు. తీసి అంటే అప్పుడు అడుగు. Bye bye.
కాయ వచ్చా?
60
అదే ఆడు దోసకాయలు వచ్చింది కదా.
నువ్వు తీసుకునేది ఏం లేవు, మర్యాదగా బయలుదేరి ఇంటికి వెళ్ళిపోతా.
తీసి అన్నీ తీసి.
జోబులో డబ్బులు ఖాళీ అయిపోయినాయి, తీసిచ్చేదానికి ఏం లేవు. బా బా.
సో గైస్, ఇప్పుడైతే ఇంటికైతే వచ్చేసాము. వచ్చేటప్పుడు చికెన్ తీసుకొచ్చినాం కదా, అదైతే మా నాన్న ఫ్రై చేసి మా అమ్మ రసం చేసి.
చికెను ఫ్రై, రసం, బువ్వ, నువ్వు అయితే తినేసి మేము వచ్చేతలకి టైము
మహేష్కి అయితే ఇష్టమని రసము చికెన్ చేసింది మా అమ్మ.
చికెన్ ఫ్రై తినేసి రొంచే పడుకొని సాయంకాలం 5 అంతేలే 5, 5:30 కల్లా మళ్ళీ ఇంకా కోడరికి అన్నీ తట్ట పొట్ట అన్నీ సర్దుకొని ఇంకా బయలుదేరాల్సి వస్తుంది తప్పదు.
సాయంత్రం మళ్ళీ మళ్ళీ ఒక రోజు 2 రోజులు అంటే మహేష్కి లీవ్ ఇయ్యరు అందుకు.
ఇప్పుడే లీవ్ ఇచ్చినాను కావు అనుకుంటా, మళ్ళీ లీవ్ అడిగినావు మళ్ళీ ఏం చేద్దాం. తినా.
ఇంకా ఇప్పుడు పోతే ఇంకెప్పుడు వస్తాము?
వావ్, చికెన్ రసం అయితే నాకు సూపర్గా ఇష్టం, నాకు బాగుంటుంది కూడా.
మా అమ్మ వాళ్ళు చేస్తారు.